హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా సూపర్ హెల్తీగా ఉండే ఒక స్పెషల్ పచ్చడి చేసుకోబోతున్నాం. అది ఏంటంటే ఈ సీజన్లో బాగా దొరికే కొత్తిమీరతోని సంవత్సరం పాటు నిల్వ ఉండే కొత్తిమీర పచ్చడి చేసుకోబోతున్నామండి. ఈ సీజన్లో దొరికే నాటు కొత్తిమీరతోని ఈ పచ్చడి చేసుకుంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంత టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా? ముందుగా ఒక ఐదు కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. ఇవి పెద్ద పెద్ద కట్టలు మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా, అదే కట్టలను ఒక ఐదు కట్టలను తీసుకొని బాగా కట్ చేసుకుంటున్నాము. వేళ్ళ దగ్గరికి కట్ చేసేసుకొని ఆ కొత్తిమీరని త్రీ పార్ట్స్గా కట్ చేసేసి కొంచెం చిన్నగా ఉండేటట్లు. ఇది నాటు కొత్తిమీర అండి, అందుకని అంత ఎక్కువ పొడుగ్గా ఉండదు, పొట్టిగా ఉంటుంది. చాలా టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కట్ చేస్తుంటేనే స్మెల్ అంత బాగా తెలుస్తున్నదండి, అంత బాగుంటుంది కొత్తిమీర. ఈ పచ్చ ఈ కొత్తిమీర అంతటిని నేను ఒక ఐదు కట్టల కొత్తిమీరని కట్ చేసి ఇలా వాటర్లో వేసేస్తున్నానండి. ఐదు కట్టలు కంప్లీట్ చేస్తున్నాను. ఐదు కట్టల కొత్తిమీరని అలా కట్ చేసుకొని వాటర్లో వేసి ఈ కొత్తిమీర అంతటిని బాగా నాలుగైదు సార్లు బాగా కడగాలండి. ఇసుక మట్టి అంతా ఉంటుంది. అలా కడుక్కుంటూ మధ్యలో ఏమైనా ఆకులు బాగోలేని ఆకులు ఏమైనా ఉంటే తీసేసి కొత్తిమీర అంతటిని బాగా కడుక్కున్నా అండి. బాగా కడుక్కున్న కొత్తిమీర అంతటిని మన కన్నాల దాంట్లోకి తీసేసుకుంటే వాటర్ అంతా పోయి బాగా పొడిగా అవుతుంది. అందుకని ఈ కన్నాల దాంట్లోకి కొత్తిమీర అంతటిని తీసేస్తున్నానండి. చూసారా వాటర్ అంత బాగుందంటే అన్నిసార్లు కడిగాను అనమాట కొత్తిమీరని. అన్నిసార్లు కడుక్కుంటే మనకు అంత నీట్గా వాటర్ వస్తుంది, కొత్తిమీర కూడా బాగా క్లీన్ అవుతుంది. ఈ కొత్తిమీర వాటర్ అంతా పోయిన తర్వాత ఒక క్లాత్ మీద వేసుకొని బాగా ఆరబెట్టుకోవాలండి. చూసారా ఈ కొత్తిమీరలో వాటర్ అంతా పోయింది, బాగా ఆరిపోయింది, పొడిగా ఆరిపోయింది. కొత్తిమీరని ఫ్యాన్ కింద ఒక రెండు గంటల సేపు బాగా ఆరనివ్వాలండి. ఆరనిచ్చి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుడులోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులో ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి, పచ్చడికి సరిపోయినట్టు. ఒక పావు కేజీ పచ్చిమిరపకాయల్ని కొంచెం కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత తడి లేకుండా బాగా ఆరిన కొత్తిమీరని దీంట్లో వేసేసుకోవాలండి. కొత్తిమీర అంతా ఇందులో వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాతనే ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసుకొని కొంచెం బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే కొత్తిమీర అంతా బాగా మగ్గుతుంది. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఎక్కడ పచ్చి అనేది ఉండకూడదు. ఆకు కడుక్కున్నప్పుడు కూడా అస్సలు ఎక్కడ తడనది లేకుండా బాగా ఆరిపోవాలి. చూసారా బాగా బాగా వేగిపోయింది కదా ఆకు. ఇప్పుడు పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందామండి. వేడివేడి నీళ్ళలోని నేను ఒక పావు కేజీ చింతపండు నానబెడుతున్నానండి. ఈ చింతపండులోని పిక్కలు ఈనెలు ఏమీ లేకుండా క్లీన్గా ఏరుకొని ఈ చింతపండుని నానబెడుతున్నాను అండి. ఇది పక్కకు పెట్టుకొని చింతపండుని బాగా నాననివ్వాలండి. ఇప్పుడు మనం వేయించుకొని పక్కకు పెట్టుకున్న కొత్తిమీర బాగా చల్లారిపోయింది కదా, దీన్ని ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాము. ముందుగా సగం కొత్తిమీరని మిక్సీ చేద్దాము. మిక్సీ చేసుకున్న తర్వాత ఇది ఇది మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉంటే అక్కడక్కడ కొంచెం చిన్న ముక్కల్లా వచ్చినట్టుంటే బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ చేసేస్తాను. మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి అలా వచ్చింది కదా. సగం కొంచెం పేస్ట్ పేస్ట్గా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కగా ఉన్నట్టుంటేనే చాలా బాగుంటుంది పచ్చడి. ఈ పచ్చడిని అంతటిని మిక్సీలో ప్లేట్లోకి తీసేసుకొని మిగిలింది కూడా ఇలాగే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీర అంతా గ్రైండ్ చేయడం అయిపోయింది కదా. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మొత్తం అంతా ప్లేట్లోకి తీసేసుకొని కొత్తిమీరని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాతని మనం చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని బాగా పిసికి చింతపండు గుజ్జు తీసుకోవాలి. చూసారా, అలా పిప్పంతా తీసేసుకొని ప్యూర్గా ఉండే గుజ్జుని మనం రెడీ చేసుకోవాలి. చింతపండు గుజ్జుని కూడా పక్కన పెట్టుకున్న తర్వాత రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టుకుని మూకుడులోని నూనె వేసుకోవాలి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేస్తున్నానండి, నువ్వుల నూనె. నిల్వ పచ్చళ్ళకి ఎప్పటికైనా నువ్వుల నూనె చాలా బాగుంటుందండి. ఆవాలు ఒక టూ స్పూన్ వేసాను, టేబుల్ స్పూను. తర్వాత హాఫ్ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఈ రెండు కొంచెం వేగిన తర్వాత, బాగా ఎర్రగా వేగిన తర్వాతని ఒక హాఫ్ బౌల్ ఎండుమిరపకాయ ముక్కలు వేసానండి. వేసిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు ఎక్కువ ఎర్రగా వేగనివ్వకూడదు. వేసిన తర్వాత చింతపండు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్తో అయ్యింది. పావు కేజీ చింతపండు వేసేసుకున్న తర్వాత పావు కేజీ బెల్లం కూడా వేసేస్తున్నానండి. పావు కేజీ బెల్లం కూడా వేసేసుకుని బెల్లం అంతా బాగా కరిగినట్టుగా చింతపండు కూడా బాగా మరగాలి, బాగాను పచ్చంతా పోయి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసాను. కొత్తిమీర పచ్చడికి బెల్లము చింతపండు ఈక్వల్గా ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెండు ఉంటేనే కొత్తిమీర పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఈ రెండు బాగా కరగాలి, బాగా కరిగి బాగా వేగాలి. వేగితే పచ్చి లేకుండా ఉంటే అప్పుడు ఈ పచ్చడి నిల్వ ఉంటుందండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను టేస్ట్ కోసం. కారం కూడా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, ముద్ద చేసుకొని ముద్దంతా దీంట్లో వేసేసుకోవాలండి. దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో గ్రీన్ చట్నీ. ఇది చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ అండి. ఈ కొత్తిమీరకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది కానీ టేస్ట్ ఏమి ఉండదు కదా, అందుకని చింతపండు, పులుపు, బెల్లం, తీపి, కారం అన్నీ, సాల్ట్ అన్నీ ఈక్వల్గా పడితే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ బాగా ఆయిల్ సెపరేట్ అయిన వరకు అలా కలుపుకుంటూ బాగా ఎర్రగా వేగనివ్వాలండి. పూర్తిగా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత చూసారా ఆయిల్ అంతా బాగా సెపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు పచ్చడి కంప్లీట్ అయిపోయిందండి. సూపర్ టేస్టీ కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలోని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆహా చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, దోశలోకి, అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇంత టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడిని మనం ఒక గాజు సీసాలోకి పెట్టుకుందాము.
గాజు సీసాలకు పెట్టుకొని ఇదే కొలతలతో ఇదే ఇదే టిప్స్తో మీరు పచ్చడి తయారు చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇదే ఫ్లేవర్ ఇలాగే ఉంటుంది. ఇంత టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడిని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తాయండి. మీ ఫీడ్బ్యాక్, మీ లవ్ నా ఛానల్కి చాలా ఇంపార్టెంట్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.